కింద పడిపోయినటువంటి ఎండు టాకులు మరి మండి తాటి చెట్లన్నీ కూడా పై దాకా కూడా కాలిపోయినాయి. చాలా దురదృష్టం. చాలా కాలం చెల్లి ప్రేమతో పెంచుకున్నటువంటి ఈ తాటి వనము కాలిపోవడం వల్ల వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతున్నారు. ఉపాధి కోల్పోయినరు, జీవన ఆధారం కోల్పోయినరు. అన్నిటికంటే మరి ఇంత చిన్న పంచలు పెంచుకున్న తాటి చెట్లు కాబట్టి వాళ్ళు వాళ్ళ బాధ వర్ణాతీతము, ఏడుస్తున్నారు. నేను జిల్లా కలెక్టర్ గారితో మరి మాట్లాడి వాళ్లకు మరి జీవనోపాధి కల్పించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని చెప్పి కూడా నేను కోరుతాను. కానీ నేనేం ఆలోచిస్తున్నా అంటే వచ్చే వర్షాకాలం తర్వాత మరి ఎక్కడైనా ఈ నర్సరీస్ లోపల ఆ చెట్లు పెంచి ఉండి ఉన్నట్టయితే వాటిని కొనుగోలు చేసి వీళ్లకు మరి మేము ఇప్పించేటువంటి మరి తప్పనిసరి నా వంతు కర్తవ్యం అని చెప్పి కొన్ని తీసుకొచ్చి ఇక్కడ పెడతామని చెప్పి కూడా నేను మిత్రులకి హామీ ఇస్తున్నాను.